మళ్ళీ మనిషి కేంద్రంగా ఉన్న ఒక సమాజం, మానవ విలువల కేంద్రంగా ఉన్న ఒక సమాజం కావాలి. దీనికి అర్థం ఏమేమి ఉన్నాయి అని అంటే కేవలం మతం కాదు. మతం డెఫినెట్లీ అన్ ఇంపార్టెంట్ థింగ్. ఆర్థిక వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది. అంటే ఇది క్యాపిటలిజము కమ్యూనిజము లొల్లి కాదు. నేను కమ్యూనిస్ట్ని కాదు, నేను క్యాపిటలిస్ట్ని కాదు. నేను అనేది ఏంటంటే మనం మనిషిని కేవలం మతం యొక్క బానిస అని అనుకోకూడదు. ఇవాళ ఆర్థిక కోణంలో ఏవైతే డెవలప్మెంట్స్ జరుగుతున్నాయో అవి కూడా మనిషిలోని మనిషిని చంపేస్తున్నాయి. We have to look at it. And additionally మీరు ఇవాళ ప్రపంచీకరణ జరుగుతున్న విశ్వాన్ని అంటే భూమిని చూసుకోవాలి. ప్రపంచీకరణ జరుగుతున్న కాలంలో వాడు మ్లేచ్ఛుడు, వాడు మనవాడు కాదు, మన కులం కాదు, మన ప్రాంతం కాదు, లేదు మన ఇస్లాం వాడు కాదు, వాడిని మార్చాలి, లేదు వీడు ఒక పేగను, మన క్రిస్టియన్ కాదు అనుకుంటే ప్రపంచీకరణ సాధ్యమవుతుందా? లేదు. ప్రపంచీకరణ వీటన్నిటినీ అధిగమించి ఇంకా వేరే చోటకు వెళ్ళాలి. దానికి కొత్త భావజాలం కావాలి. ఇప్పుడు ఈ దేశం నుండి నువ్వు సముద్రయానం చేసి బయటకు వెళ్తే నువ్వు మైలపడతావు కాబట్టి ఆ పొల్యూషన్ని నువ్వు మళ్ళీ తొలగించుకోవాలి అని అంటే ఒక యజ్ఞమో, ఒక యాగమో, ఒక పూజనో చేయాలి. గాంధీ గారు కూడా చేశాడుగా. మహాత్మా గాంధీ గారు లా చదవటానికి ఇంగ్లాండ్ వెళ్ళి, తర్వాత లా ప్రాక్టీస్ చేయటానికి సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి భారతదేశాన్ని తిరిగి వస్తే నువ్వు సముద్రయానం చేశావు కాబట్టి అని ప్రాయశ్చిత్తం చేయించి నాలుక మీద వాతనో ఇంకే వాతలో ఏదో పెడతారు దీనికి. అంటే ఏంటి, బయట ప్రపంచంతో సంబంధం లేకుండా బతకాలి అని చెప్తా ఉన్నాయి పాతకాలపు భావాలు. జపాన్లో కూడా జరిగింది అదే కదా. 300 సంవత్సరాల పాటు జపాన్ యొక్క ఏ ద్వీపానికి కూడా విదేశీయుడు వస్తే వాడిని చంపేసేవాళ్ళు, బయట వాళ్ళతో సంబంధం ఉండకూడదు అన్నారు. జపాన్లో అస్పృశ్యత స్టార్ట్ అయింది. అట్లాగే క్రిస్టియన్లు, మీరు పేగన్స్ అని అంటారు. ఏ నేను పేగన్ అయితే ఏంటి, నీ మతం నాకు లేకపోతే ఏంటి ప్రాబ్లము? కానీ అది ఒక ప్రాబ్లం అయిపోయింది. నన్ను టార్గెట్ చేయాలని అనుకున్నారు. పోపు గారు ఎన్సైక్లికల్ ఏం చెప్తుంది? ఆసియా ఖండం మొత్తము ఏరియా ఆఫ్ డార్క్నెస్ కాబట్టి మనందరం వెళ్ళి అక్కడ వెలుగు నింపాలి. అంటే మేమందరం అనాగరికులము, మీరైతే చాలా నాగరికత ఉన్నవాళ్ళు, మీరు వచ్చి మా జీవితాన్ని బాగు చేస్తారు. ఇది అజంప్షన్స్ ఏమిటి? Cultural arrogance. ఇప్పుడు విశ్వం అంతా ఒకటి, భూమంతా ఒకటి, ప్రపంచీకరణ జరుగుతుంది, మనుషులంతా ఒకటి అనుకున్న వాళ్ళు మాట్లాడే మాటలు కాదు కదా ఇవి.
దానికి కొత్త భావజాలం కావాలి. ఇదంతా ఒకటి అని అర్థం చేసుకోవటానికి ఊరికే నామకే వాస్తే చెప్పటానికి కాదు. నిజంగా మనసా వాచా కర్మణ అంటారు చూడండి, అన్ని రకాలుగా అది రిఫ్లెక్ట్ కావాలి అని అంటే, సాంస్కృతిక దురహంకారం లేకుండా ఉండాలంటే, ఈ ప్రపంచానికంతా నేనే వరల్డ్ టీచర్ అనుకోవటం కాస్త తగ్గాలని అంటే, ప్రపంచమంతా నా దగ్గరే అన్నీ నేర్చుకోవాలన్న కల్చరల్ అరోగెన్స్, రేసిజం ఎట్లాంటిదో కల్చరల్ అరోగెన్స్ కూడా అట్లాంటిదే. ఇస్లాం అదే అనుకుంటుంది, క్రిస్టియానిటీ అదే అనుకుంటుంది, హిందూయిజం అదే అనుకుంటుంది, ప్రపంచానికంతా నేనే చెప్పాలి అని. క్లాష్ రాదు. అలా కాకుండా అన్ని చోట్ల నుండి నేను మంచిని తీసుకుంటాను అని అనుకోగలిగితే, ఈ నారో బార్డర్స్ పోతే, కాస్త పాస్పోర్ట్ల మీద దృష్టి తగ్గించి మనిషి మీద దృష్టి పెంచితే, మనందరం ఒకటే అని తెలుసుకుంటే, నిజానికి ఒక 3 లక్షలు, 2.5 లక్షలు, 2 లక్షల సంవత్సరాల క్రితము మానవాళంతటికీ కూడా ఒకతే తల్లి, ఆమె సంతానం మనం అన్న సైన్స్ ఫ్యాక్ట్ మనం తెలుసుకుంటే, అప్పుడు మేము ఆర్యులం అని, లేకపోతే మేము చోజన్ పీపుల్ అని యూదుల్లాగా మాట్లాడుకోవటం ఇదంతా ఉండదండి.